ఓం శ్రీ పరమాత్మనే నమః. భక్తి యోగము భగవద్గీత 12వ అధ్యాయ మహత్యము. పార్వతి, దక్షిణ దేశంలో కొల్హాపురము అనే నగరం ఉంది. అక్కడ నివసించే వారికి అన్నీ సుఖాలే. అక్కడ సిద్ధులు మహర్షులు కూడా నివాసముంటారు. మోక్షసిద్ధిప్రదమైన క్షేత్రమది. అక్కడ పరాశక్తి అయిన భగవతి లక్ష్మీదేవి యొక్క పీఠం కూడా ఉన్నది. దేవతలందరూ ఆ క్షేత్రాన్ని సేవిస్తూ ఉంటారు. పురాణ ప్రసిద్ధమైన ఆ క్షేత్రం భోగాన్ని మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. అక్కడ అనేక తీర్థాలు శివలింగాలు కూడా ఉన్నాయి. రుద్రగయ కూడా అక్కడే ఉన్నది. ఆ కొల్హాపురి నగరం చాలా విఖ్యాతమైనది. ఒకానొక రోజున ఒక ఉత్తమ యువకుడా పట్టణానికి వచ్చాడు. అతడొక దేశపు రాజకుమారుడు. గౌరవర్ణం గల శరీరం, సుందర నేత్రాలు, శంఖం వంటి కంఠం, దృఢమైన భుజద్వయం, విశాల వక్షస్థలం కలిగియున్నాడా యువకుడు. నగరంలో ప్రవేశించగానే అన్ని విశేషాలు సందర్శిస్తూ దేవేశ్వరి అయిన మహాలక్ష్మిని సందర్శించాలనే ఉత్కంఠతో మణికంఠ తీర్థంలో స్నానమాడి పితరులకు తర్పణం చేసి మహామాయాదేవి అయిన మహాలక్ష్మిని దర్శించుకొని నమస్కరించి భక్తిపూర్వకంగా ఇలా స్తోత్రం చేయసాగాడు. జగన్మాత, నీకు నమస్కారములు. నీ హృదయం అపార దయాసాగరం. నీవు సమస్త వాంఛలను నెరవేరుస్తావు. నీ కటాక్ష మాత్రముననే ఈ ప్రపంచం యొక్క సృష్టి స్థితి సంహారాలు జరుగుచున్నవి. నీ శక్తి యొక్క సహాయం వల్లనే పరమేష్టి ఈ జగత్తును సృష్టిస్తున్నాడు. అచ్యుతుడా జగత్తును పోషిస్తున్నాడు. రుద్రుడు చివరకు విశ్వసంహారం చేస్తున్నాడు. అట్టి సృష్టి స్థితి లయ సంపన్న అయిన పరాశక్తి భగవతిని నేను భజిస్తున్నాను. కమల, యోగిజనులు నీ పాదపద్మాలను స్మరించుకొంటారు. కమలాలయ, నీవు నీ స్వాభావిక శక్తి వల్లనే మా సమస్త ఇంద్రియాలకు సంబంధించిన విషయాలను తెలుసుకొనగలుగుచున్నావు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి కూడా నీవే. నీవు పరమ విజ్ఞాన రూపిణివి. నీ స్వరూపం నిర్మలము, నిత్యము, నిరాకారము, నిరంజనము, అనంతము, నిరాటంకము, నిరాలంబము, నిరామయము కూడా. దేవి, నీ మహిమలు వర్ణించుట ఎవరితరము? షట్చక్రాలను ఛేదించుకొని అంతఃకరణంలోని 12 స్థానాల్లో నీవు విహరిస్తూ ఉంటావు. అనాహతము, ధ్వని, బిందు, నాదము, కళ ఇవన్నీ నీ రూపాలే. అట్టి నీకు నమస్కరిస్తున్నాను. అమ్మ, నీ ముఖచంద్రుని ద్వారా అమృతకాంతి పుంజాన్ని ప్రసరింపచేస్తున్నావు. పరాపశ్యంతి మధ్యమ వైఖరి అనే 4 వాక్కులు కూడా నీవే. తల్లి, నీకు నమస్కారము. దేవి, నీవు జగద్రక్షణకై అనేక రూపాలు ధరిస్తున్నావు. అంబిక, బ్రహ్మి, వైష్ణవి, మహేశ్వరి శక్తివి కూడా నీవే. వారాహి, మహాలక్ష్మి, నారసింహ, ఐంద్రి, కౌమారి, చండిక, లక్ష్మి, జగన్మాత, సరస్వతి, చంద్రకళ, రోహిణి ఈ అవతారాలన్నీ నీవే. పరమేశ్వరి, నీవు భక్తుల మనోరథాలను నెరవేర్చడంలో కల్పతరువు వంటి దానివి. నాపై ప్రసన్నతను ప్రసరింపుము. ఈ విధంగా స్తుతించిన రాజకుమారుని పట్ల ప్రసన్నురాలై లక్ష్మీదేవి నిజస్వరూపంతో అతనికి దర్శనమిచ్చి, రాజకుమార, నీ ఎడల నేను ప్రసన్నతను పొందాను. ఏదైనా ఉత్తమ వరం కోరుకొనుము అని పలికింది. అంతట రాజకుమారుడు, అమ్మ, నా తండ్రి బృహద్రథ మహారాజు. ఆయన గొప్ప యజ్ఞాన్ని చేస్తున్నారు. కానీ దైవయోగం చేత మధ్యలోనే రోగగ్రస్తులై పరమపదించారు. ఇంతలో యూపదారుకు కట్టబడిన యజ్ఞాశ్వాన్ని ఎవరో దొంగిలించారు. దానిని అన్వేషిస్తూ తిరుగుతూ నేనిక్కడికి వచ్చాను. దానికోసం అనేక ప్రాంతాలు వెతికాను. ఎంతోమంది సేవకులను నలుమూలలకు పంపాను. కానీ వారెవ్వరూ దాని జాడ తెలుసుకోలేక ఒట్టి చేతులతో తిరిగి వచ్చారు. అప్పుడు నేను ఋత్విజులనడిగాను. వారు నన్నిక్కడికి పంపి నీ శరణు వేడమన్నారు. అమ్మా, నీకు నాపై దయ కలిగితే మా యజ్ఞాశ్వం తిరిగి వచ్చేలా ఆశీర్వదించు. దానివల్ల యజ్ఞ పరిసమాప్తి జరుగుతుంది. అప్పుడు నేను నిజంగా పితృరుణం తీర్చుకొన్న వాడినవుతాను. శరణాగత పరిత్రాణ పరాయణవు జగజ్జననివి అయిన లక్ష్మీమాత, మా యజ్ఞం పరిసమాప్తి అయ్యే ఉపాయాన్ని అనుగ్రహించు అని వేడుకొన్నాడు. అంతట లక్ష్మీదేవి వానిని ప్రసన్నంగా చూస్తూ, రాజకుమార, నా మందిర ద్వారం దగ్గర ఒక బ్రాహ్మణుడుంటాడు. ప్రజలంతా ఆయనను సిద్ధ సమాధి అని పిలుస్తారు. నా ఆజ్ఞ వల్ల ఆయన నీ పని పూర్తి చేయగలరు అని చెప్పింది. లక్ష్మీదేవి చెప్పిన ప్రకారం రాజకుమారుడు సిద్ధ సమాధిని ఆశ్రయించాడు. ఆయనకు పాదాభివందనం చేసి చేతులు జోడించి మౌనంగా నిలబడ్డాడు. ఆయన గ్రహించి, నిన్ను అమ్మ ఇక్కడకు పంపింది, మంచిది, నీ కోరిక నెరవేరుతుంది అని మంత్రవేత్త అయిన సిద్ధ సమాధి దేవతలనందరినీ అక్కడికి పిలిపించాడు. ఆ దేవతలంతా చేతులు కట్టుకొని ఆయన ఎదుట భయకంపితులై వరుసలో నిలబడ్డారు. ఓ దేవతలారా, చూడండి, ఈ రాజకుమారుని యజ్ఞాశ్వాన్ని రాత్రివేళ దేవేంద్రుడు దొంగలించి వేరొక చోట ఉంచాడు. వెంటనే వెళ్ళి వెదకి తీసుకువచ్చి అప్పగించండి, వెళ్ళండి అని ఆజ్ఞాపించాడు. కొంతసేపటికి వారు యాగాశ్వాన్ని తెచ్చారు. ఆయన వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. దేవతలు ఆయన వద్ద నిలబడిన తీరు, ఆయన చెప్పిన పనిని వెంటనే శ్రద్ధతో ఆచరించిన తీరు చూచి రాజకుమారునకు ఆశ్చర్యం కలిగింది.
మరింత భక్తితో ఆయన పాదాల మీద వ్రాలి, మహర్షి, మీ సామర్థ్యం నాకు ఆశ్చర్యంగా ఉంది. మీరు మాత్రమే ఇటువంటి పనిని సాధించగలరు, అన్యుల వల్ల కాదు. బ్రహ్మజ్ఞ, నా ప్రార్థనను మన్నించండి. తండ్రిగారు యజ్ఞం చేస్తూ దైవయోగం వల్ల మృతి చెందారు. అయితే ఆయన భౌతిక శరీరాన్ని కాచి చల్లార్చిన పరిశుద్ధమైన నూనెలో ఉంచాము. సాధుపుంగవ, తాము ఆయనను తిరిగి బ్రతికించండి. ఆయనే యజ్ఞాన్ని పూర్తి చేస్తారు అని ప్రాధేయపడ్డాడు. ఇది విని సిద్ధ సమాధి కొంచెం మందహాసం చేసి, సరే పద, యజ్ఞమండపం ఎక్కడున్నదో, నీ తండ్రి మృతదేహం ఎక్కడున్నదో చూపించు అని రాజకుమారునితో పాటు వెళ్ళి యజ్ఞవాటికను చూచి చనిపోయిన రాజును చూచి అభిమంత్రిత జలాన్ని ఆయన శిరస్సుపై చల్లాడు. రాజు సచేతనుడై లేచి కూర్చున్నాడు. వారందరూ ఆ బ్రాహ్మణుని ఆశ్చర్యంగా చూచి, ధర్మస్వరూప, మీరెవరు అని అడిగారు. రాజకుమారుడు జరిగిన వృత్తాంతమంతా వివరించాడు. రాజు తనని తిరిగి బ్రతికించిన బ్రాహ్మణోత్తమునకు పాదాభివందనం చేసి, మహాత్మా, ఏ పుణ్యం వలన మీకీ అలౌకిక శక్తి లభించింది అని అడిగాడు. అంతటా ఆ బ్రాహ్మణుడు మధురవాక్కులతో, రాజా, నేను ప్రతిదినము తగిన సమయానికి నియమానుసారముగా భగవద్గీతలోని 12వ అధ్యాయాన్ని జపిస్తూ ఉంటాను. దాని వలననే నాకీ శక్తి లభించింది. ఆ శక్తి వల్లనే నీవు తిరిగి జన్మించావు అన్నాడు. ఇది విని రాజు తన బ్రాహ్మణులతో పాటుగా ఆ మహర్షి వలన భగవద్గీత 12వ అధ్యాయాన్ని అధ్యయనం చేశాడు. అందువలన వారందరికీ ఉత్తమగతి లభించింది. ఆ అధ్యాయాన్ని విన్న అన్ని జీవులు కూడా మోక్షాన్ని పొందగలిగాయి అని పరమశివుడు 12వ అధ్యాయమగు భక్తియోగ మహత్యానికి సంబంధించిన కథను వివరించాడు. ఇది భగవద్గీత 12వ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.